క్యారెట్లు 2, కొద్దిగా అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు 7, బాగు చేసుకున్న మెంతికూర 1 కప్పు, అరటికాయలు 3, 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ మిరియాల పొడి, 1 కప్పు వరిపిండి, స్వీట్ కార్న్ 1 కప్పు. కుక్కర్లో అరటికాయలని 3 విజిల్స్ రప్పించండి. స్వీట్ కార్న్ ఉడికించండి. ఉడికించిన అరటికాయల్ని ఒలుచుకుని స్మాష్ చేయండి. స్మాష్ చేసుకున్న అరటికాయలో మనం రెడీ చేసుకున్న పదార్థాలన్నింటినీ వేసి కలపండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ముద్దని గుంత పొంగలాల్లో వేయండి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోండి. అంతే, ఎంతో రుచిగా ఉండే అరటికాయ గుంత పొంగలాలు రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.